Hello everyone, welcome to learn GK with Anji. Friends, మనం ఈ ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్సులో భాగంగా బేసిక్ 50 GK topics అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. సో ఇందులో మనం కంప్లీట్గా 100 వీడియోలు చెప్పుకుంటాం. సో ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో ఇంతవరకు మనం 13 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో మనం చెప్పుకోబోయేది topic number 14, class number 15. So ఇంతవరకు మనం చెప్పుకున్న టాపిక్స్ ఏంటంటే, so first topic India map basics, తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, తర్వాత తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, తర్వాత మనకి భారత సరిహద్దులు, రాష్ట్రాలు, ఎక్కువ రాష్ట్రాలతో ఉండే సరిహద్దు రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయి, తర్వాత భారతదేశానికి చిట్ట చివరి ప్రాంతాలు ఏమేమి ఉంటాయి, తర్వాత అధికార భాషలు, UNESCO world heritage sites in ఇండియాకి సంబంధించినవి, తర్వాత బయోస్ఫియర్ రిజర్వ్స్, తర్వాత పులుల సంరక్షణ కేంద్రాలు, తర్వాత జాతీయ పార్కులు, నేషనల్ పార్క్స్, తర్వాత మనకి విస్తీర్ణ పరంగా జనాభా పరంగా టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఇంపార్టెంట్ అవార్డ్స్ గురించి చూద్దాం. సో ఈ అవార్డ్స్ని మొత్తం మనం 6 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాం. సో అందులో మనకి 6 పార్ట్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. అయితే దీనికంటే ముందు మనం ప్రీవియస్ వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదా, అధిక జనాభా గల రాష్ట్రాల అవరోహణ క్రమం. అవరోహణ క్రమం అంటే పెద్ద నుంచి చిన్న వరకు. అంటే ఫస్ట్ 4 రాష్ట్రాల్లో అతిపెద్ద రాష్ట్రం ఏంటి మనకి? ఉత్తరప్రదేశ్. సో జనాభా ఎక్కువ ఉండేది ఉత్తరప్రదేశ్లో. దాని తర్వాత మనకి మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత బీహార్, బీహార్ తర్వాత పశ్చిమ బెంగాల్. సో ఇలా మనకి దీనికి ఆన్సర్ ఏంటి? ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, వెస్ట్ బెంగాల్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఏ. సో ఇప్పుడు మనం ఫస్ట్ పార్ట్లో మనకి ఇక్కడ అవార్డ్స్లో భారతరత్న గురించి చూడొచ్చు. సో మనకి అవార్డ్స్ అంటే మీ ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ అవార్డ్స్ మాత్రమే ఇచ్చాను. సో దానికంటే ముందు అసలుకి అవార్డ్స్లో ఇచ్చే అత్యున్నత పురస్కారాలు ఏంటి అనేది మీకు క్లారిటీ ఉండాలి. సో భారతదేశంలో వివిధ రంగాల్లో ఇచ్చే అత్యున్నతమైన అవార్డులు ఏమేమి ఉన్నాయి? సో పౌర పురస్కారాలు తీసుకుంటే సివిలియన్ అవార్డ్స్ మనకి భారతదేశంలో భారతరత్న, అదే మనకి ప్రపంచంలో అయితే నోబెల్ అవార్డు అంటాం. ఆసియా ఖండంలో అయితే రామన్ మెగసేసే అవార్డు అని పిలుస్తారు. అదే భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం అంటే భారతరత్న అని చెప్పాలి. అదే మనకి సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నతమైన పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. అదే ప్రపంచంలో అయితే మనకి ఆస్కార్ అవార్డ్స్ వస్తుంది. అదే మనకి సాహిత్య రంగం తీసుకుంటే భారతదేశంలో జ్ఞానపీఠ అవార్డు. అదే క్రీడా రంగం తీసుకుంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. అందాల పోటీల్లో ఇచ్చే అత్యున్నత పురస్కారం మిస్ ఇండియా. అదే మనకి ధైర్య సాహసాలకు ఇచ్చే అత్యున్నతమైన అవార్డు అంటే పరమవీర్ చక్ర. సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే మనకి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు. సో పౌర పురస్కారాలు అయితే భారతరత్న, సినిమా రంగం అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, సాహిత్య రంగం అయితే జ్ఞానపీఠ అవార్డు, క్రీడా రంగం అయితే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న, అందాల పోటీల్లో ఇచ్చే అత్యున్నత పురస్కారం మిస్ ఇండియా. అదే మనకి ధైర్య సాహసాలకు ఇచ్చే అవార్డు అయితే పరమవీర చక్ర, సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే మనకి ఆ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు. అంటే ఇవి మనకి వివిధ రంగాల్లో ఇచ్చే అత్యున్నతమైన అవార్డులు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అయితే మనకి ఈ అవార్డు సిరీస్లో భాగంగా సో టోటల్ 6 పార్ట్స్ అని చెప్పాను కదా, ఇక్కడ మీకు పార్ట్ 1లో భారతరత్న అవార్డు గురించి చెప్తాను.
సో పార్ట్ 2 వచ్చేసరికి మనకి సో భారతదేశంలో ఇచ్చే ఈ సినిమా రంగంలో ఇచ్చే అవార్డులు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, జాతీయ చలనచిత్ర పురస్కారాల గురించి చూద్దాం. సో దీని తర్వాత పార్ట్ 3లో మనకి సాహిత్య రంగంలో ఇచ్చే జ్ఞానపీఠ అవార్డు. సో మనకి ప్రపంచవ్యాప్తంగా సాహిత్య రంగంలో ఇచ్చే ఇంపార్టెంట్ అవార్డ్స్ బుక్కర్ ప్రైజ్ ఒకటి, ఇంటర్నేషనల్ బుక్కర్ ప్రైజ్ ఒకటి. సో ఇవన్నీ కూడా మనకి పార్ట్ 3లో చూసుకుంటాం. తర్వాత మనకి పార్ట్ 4 వచ్చేసరికి భారతదేశంలో క్రీడా రంగంలో ఇచ్చే అత్యున్నతమైన పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. సో దీని తర్వాత మనకి ఆసియా ఖండంలో అత్యున్నత పురస్కారమైనటువంటి రామన్ మెగసేసే అవార్డు గురించి మనం పార్ట్ 4లో డిస్కస్ చేసుకుంటాం. సో తర్వాత పార్ట్ 5 వచ్చేసరికి అందాల పోటీలు. అందాల పోటీలు అన్నప్పుడు ఇంపార్టెంట్ అవార్డ్స్ మిస్ ఇండియా ఒకటి, మిస్ వరల్డ్ ఒకటి, మిస్ యూనివర్స్ ఒకటి, మిస్ దివా ఒకటి, ఇలా మొత్తం మనకి ఒక 4 అవార్డ్స్ ఉంటాయి. సో అందాల పోటీలకు సంబంధించినటువంటి అవార్డ్స్ ఏమేమి ఉన్నాయి, సో ప్రపంచవ్యాప్తంగా సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమైనటువంటి ఆస్కార్ అవార్డులు పార్ట్ 5లో డిస్కస్ చేస్తాం. సో దీని తర్వాత మనకి నోబెల్ అవార్డ్స్ గురించి పార్ట్ 6. సో ఇలా మొత్తం మనకి ఇవన్నీ కూడా ఎవ్రీ ఇయర్ మనకి కరెంట్ అఫైర్స్లో ఉంటాయి, న్యూస్లో వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారు. సో భారతరత్న మనకి 2019 తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం 2024లో సో 5 మెంబర్స్కి ఇచ్చారు. So Dadasaheb Phalke award every year న్యూస్లో వస్తుంది. సో జాతీయ చలనచిత్ర పురస్కారాలు వస్తాయి, జ్ఞానపీఠ అవార్డు ఇస్తారు, Booker Prize, international Booker Prize, Major Dhyan Chand Khel Ratna award, Ramon Magsaysay award, so అందాల పోటీలు, ఆస్కార్ అవార్డ్స్, నోబెల్ అవార్డ్స్, ఇవన్నీ కూడా మనకి ఎవ్రీ ఇయర్ కరెంట్ అఫైర్స్లో ఉంటాయి. కాబట్టి ఒకసారి బేసిక్స్ మొత్తం బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసుకుంటే సో కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అనమాట. అయితే ఇక్కడ మనకి పార్ట్ 1లో మనం నేర్చుకోబోయే అవార్డు ఏంటంటే సో భారతరత్న అవార్డు. సో భారతరత్న అవార్డు వచ్చేసరికి మనకి భారతదేశంలోనే అత్యున్నతమైన పౌర పురస్కారం. సో ప్రపంచవ్యాప్తంగా అత్యున్నత పౌర పురస్కారం అంటే నోబెల్, ఆసియా ఖండంలో అత్యున్నత పౌర పురస్కారం అంటే రామన్ మెగసేసే అవార్డు. సో పౌర పురస్కారాలు అన్నప్పుడు మీకు ఈ 3 అవార్డ్స్ గురించి క్లారిటీ ఉండాలి. సో భారతరత్న స్టార్ట్ చేసింది అయితే 1954. సో ప్రపంచవ్యాప్తంగా అత్యున్నత పౌర పురస్కారం నోబెల్ అవార్డు అయితే స్టార్ట్ చేసింది 1901. అదే రామన్ మెగసేసే అవార్డు అయితే మనకి 1957లో స్టార్ట్ చేశారు. సో ఇలా మనకి అత్యున్నత పురస్కారాలు అన్నప్పుడు ఈ 3 గుర్తు రావాలి పౌర పురస్కారాలు. ఈ అవార్డుని భారత గణతంత్ర దినోత్సవం రోజున, సో ఎప్పుడు మనకి అవార్డ్స్ని ప్రకటిస్తారంటే మనకి సో జనవరి 26 రిపబ్లిక్ డే రోజున మనకి అవార్డ్స్ అనేవి ఇస్తారు. సో మనకి ఏ ఇయర్ నుంచి ఇస్తున్నారు ఈ అవార్డ్స్ అంటే మనకి 1954 నుంచి ఇస్తున్నారు. ఎవరెవరికి ఇస్తారంటే మనకి కళలు, సాహిత్యం, శాస్త్ర సాంకేతిక రంగాలు, ప్రజాసేవ రంగాల్లో మనకి విశేషమైనటువంటి సేవలు చేసిన వాళ్ళకి భారతరత్న అవార్డు ఇస్తారు. సో దీనికి ప్రైజ్ మనీ ఉంటుందా అంటే ప్రైజ్ మనీ ఏముండదు. సో రాష్ట్రపతి సంతకంతో కూడిన పత్రం ఇస్తారు. సో దీనికి ఒకవైపున భారతదేశ చిహ్నం, మరోవైపు దేవనాగరి లిపిలో రాయబడిన సత్యమేవ జయతే అనే సూక్తి, మధ్యలో ప్రకాశిస్తున్న సూర్యుడు ఉంటారు. సో దీనికి మనకి ఎటువంటి ప్రైజ్ మనీ అనేది లేదు. సో స్టార్టింగ్లో మనకి క్రీడా రంగంలో ఇచ్చేవాళ్ళు కాదు. సో 2011 నుంచి స్పోర్ట్స్ అనే కేటగిరీలో కూడా మనకి భారతరత్న అవార్డు ఇస్తున్నారు. సో అయితే ఇంతవరకు స్పోర్ట్స్లో ఒకరికే వచ్చింది, అది కూడా సచిన్ టెండూల్కర్కి వచ్చింది.
సో నెక్స్ట్ వన్ చూడండి. సో భారతరత్న అవార్డు మనం ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఏ టాపిక్ నేర్చుకున్నా సో ప్రతి టాపిక్ ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. సో హిస్టరీ చదివినట్టు పాలిటీ చదవకూడదు, పాలిటీ చదివినట్టు జాగ్రఫీ నేర్చుకోకూడదు, సో జాగ్రఫీ చదివినట్టు మనం కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వకూడదు. సో అలా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. సో అందులో కూడా మళ్ళీ ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. సో ఏది ఎలా చదివితే ఈజీగా వస్తుంది అనేది ఐడియా ఉండాలి. సో కొన్ని మ్యాప్ పాయింటింగ్స్లో చదివితే ఈజీగా ఉంటుంది. సో కొన్ని మ్యాప్ పాయింటింగ్లో నేర్చుకుంటే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. సో అలా ప్రతి టాపిక్ వే ఆఫ్ లెర్నింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఎవరు చెప్పినా అదే చెప్తారు. ఇప్పుడు ఏ బుక్లో భారతరత్న అవార్డు తీసుకున్నా ఇన్ఫర్మేషన్ మనకి టోటల్గా 53 మెంబర్స్కి ఇచ్చారు కదా. సో ఈ 53 మెంబర్స్ నేమ్సే ఉంటాయి ఎక్కడైనా ఏ బుక్లో అయినా. కాకపోతే ఏంటంటే ఆ ప్యాటర్న్ ఇంపార్టెంట్, ఒక్కొక్క బుక్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. సో చాలా బుక్స్లో ఎలా ఉంటాయి మనకి, ఆ వికీపీడియా ఎలాగుంటుంది. ఇప్పుడు 1954 నుంచి 2024 వరకు సో ఎంతమందికి వచ్చిందో ఇయర్స్ వైజ్ ఇస్తారు. సో ఇయర్స్ వైజ్ కానీ మీరు నేర్చుకున్నారు అంటే మనకు అది గుర్తుండదు, అర్థమవుతుంది. ఇప్పుడు అవార్డ్స్ అనే టాపిక్ మనకి memory based topic. So general నాలెడ్జ్లో ఎక్కువ మనకి మెమొరీ బేస్డ్ టాపిక్స్ ఉంటాయి. అంటే అర్థం అవటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. సో మనకు అర్థం కాకూడదు, గుర్తుండాలి. గుర్తుండాలి ఎప్పుడు గుర్తుంటే మనం ఎలా నేర్చుకుంటున్నాం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అలా మనకి భారతరత్న అవార్డుని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే సో నేను ఈ ప్యాటర్న్ ఫాలో అవ్వండి. సో ఇక్కడ మీకు 1 2 3. సో మనకి 1 అంటే మనకి స్పోర్ట్స్ పర్సన్స్ గుర్తు రావాలి. అంటే 53 మందికి భారతరత్న వచ్చింది. సో 1954 నుంచి 2019 వరకు 53 మెంబర్స్కి భారతరత్న అవార్డు వస్తే అందులో ఒక్కరు మాత్రమే స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. సో ఇద్దరు మాత్రమే విదేశీయులు ఉన్నారు. సో ముగ్గురు మాత్రమే మహిళలు శాస్త్రవేత్తలు ఉన్నారు. సో అలా మనకి 4 మెంబర్స్ తీసుకుంటే భారతరత్న అవార్డు పొంది ఇంకా బ్రతుకున్న వాళ్ళు నలుగురు మాత్రమే ఉన్నారు. సో 4 కూడా అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో 5 తీసుకుంటే మహిళలు 5 ఉన్నారు, రాష్ట్రపతులు 6 ఉన్నారు. సో మీకు వరుసగా 1 2 3లో వస్తే భారతరత్న ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో 1 అంటే మనకి స్పోర్ట్స్ పర్సన్ గుర్తు రావాలి, 2 అంటే విదేశీయులు గుర్తు రావాలి ఫారినర్స్, 3 అంటే మనకి శాస్త్రవేత్తలు గుర్తు రావాలి సైంటిస్టులు. అంటే 53 మందిలో ముగ్గురు శాస్త్రవేత్తలు ఉన్నారు. సో 4 అంటే 53 మందికి భారతరత్న వస్తే ప్రస్తుతం ఇంకా బ్రతుకున్న వాళ్ళు నలుగురు ఉన్నారు. సో రేపు వీళ్ళు ఎవరన్నా మరణించినప్పుడు మళ్ళీ అది కరెంట్ అఫైర్స్లో వస్తుంది. సో వాళ్ళకి భారతరత్న అవార్డు ఎప్పుడు వచ్చింది, సో ఇలా. సో 5 మహిళలు ఉన్నారు, 6 రాష్ట్రపతులు ఉన్నారు. సో తర్వాత మనకి 7 8 ఏం లేదు. సో 9 అన్నప్పుడు మనకి ప్రైమ్ మినిస్టర్స్, సో 9 మంది ప్రధానమంత్రులకు వచ్చింది. తర్వాత మనకి 18, సో 18 అన్నప్పుడు 9 డబల్ చేయండి 18. సో మనకి మరణానంతరం పొందిన వారి సంఖ్య 18 మెంబర్స్. అంటే భారతరత్న 53 మందిలో 18 మంది మరణానంతరం పొందిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా నెంబర్స్ గుర్తుపెట్టుకోండి. సో క్రీడాకారులు అంటే ఒకరు, విదేశీయులు అంటే ఇద్దరు, శాస్త్రవేత్తలు అంటే ముగ్గురు, ఇంకా బ్రతుకున్న వాళ్ళంటే నలుగురు, సో మహిళలు అంటే 5, రాష్ట్రపతులు అంటే 6, 9 మంది ప్రధానమంత్రులు, సో 18 మంది అంటే మరణానంతరం పొందిన వాళ్ళు. సో ఇందులో స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి. సో 1 అంటే ఎవరు, 2 3 4 5 9 18లో ఫస్ట్ ఎవరికి వచ్చింది, సో రీసెంట్గా ఎవరెవరికి వచ్చింది, సో ఇలా చూసుకోవాలి.
అయితే దీనికంటే ముందు అసలు ఫస్ట్ 1954లో ఎవరికి ఇచ్చారు, సో రీసెంట్గా ఎవరెవరికి వచ్చిందని చూద్దాం. సో 1954లో మనకి so triple R, so Rajagopalachari, Raman, CV Raman, Sarvepalli Radhakrishna, so ఇలా ముగ్గురు వ్యక్తులకి 1954లో ఇచ్చారు. సో భారతరత్న గరిష్టంగా ప్రతి సంవత్సరం ముగ్గురు కంటే ఎక్కువ ఇవ్వకూడదు, కానీ రెండు సందర్భాల్లో ముగ్గురు కంటే ఎక్కువ ఇచ్చారు. సో 1999లో 4 మెంబర్స్కి ఇచ్చారు, 2024లో 5 మెంబర్స్కి ఇచ్చారు. సో 2019 తర్వాత 2024లోనే మనకి ఎక్కువ మందికి ఇచ్చారు, అంటే ఈ గ్యాప్ వచ్చిందనమాట. సో 19 తర్వాత మళ్ళీ భారతరత్న అవార్డు ఇంతవరకు ప్రకటించలేదు, మళ్ళీ డైరెక్ట్గా 2024లో ఇచ్చారు. సో అయితే మనకి ఇక్కడ 1954 నుంచి 2024 వరకు 53 మందికి వచ్చింది. సో 53 మందిలో మొట్టమొదటిసారిగా ఎవరికి వచ్చిందంటే సి రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణ, సివి రామన్. ఒకవేళ భారతరత్న అవార్డు పొందిన మొదటి వ్యక్తి అని అడిగితే సి రాజగోపాలాచారి అని చెప్పాలి, ఎందుకంటే రాష్ట్రపతి చేతుల మీదుగా ఫస్ట్ తీసుకుంది ఆయనే. అదే మనకి 2019లో అయితే మనకి సో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రణబ్ ముఖర్జీ, భూపేన్ హజారికా, నానాజీ దేశ్ముఖ్. ప్రణబ్ ముఖర్జీ, నానాజీ దేశ్ముఖ్, భూపేన్ హజారికా. సో ఇలా మొత్తం మనకి 2019లో ముగ్గురు వ్యక్తులకి ఇచ్చారు. సో మళ్ళీ 2019 తర్వాత 2024లో మనకి ఐదుగురు వ్యక్తులకు వచ్చింది. సో 5 మెంబర్స్కి వచ్చింది. సో ఎక్కువ వచ్చింది మనకి 1999లో ఒక్కసారి 4 మెంబర్స్కి ఇచ్చారు, మళ్ళీ 2024లో మనకి 5 మెంబర్స్కి ఇచ్చారు. సో మనకి గరిష్టంగా ముగ్గురు కంటే ఎక్కువ ఇవ్వరు. అలా మనకి ఫస్ట్ టైం మన ఇంతమందికి ఇవ్వటం. సో 2024లో వచ్చిన 5 మెంబర్స్ ఎవరంటే మనకి లాల్ కృష్ణ అద్వానీ. సో ఈయన ఎవరు మనకి ఫార్మర్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్. తర్వాత మనకి చౌదరి చరణ్ సింగ్. చౌదరి చరణ్ సింగ్ మనకి భారతదేశానికి 5వ ప్రధానమంత్రి. ఫస్ట్ ఎవరు మనకి జవహర్లాల్ నెహ్రూ, తర్వాత ఎవరు సెకండ్ ఎవరు లాల్ బహదూర్ శాస్త్రి, థర్డ్ వన్ ఎవరు ఇందిరాగాంధీ, ఫోర్త్ వన్ ఎవరు మొరార్జీ దేశాయ్, ఫిఫ్త్ వన్ ఎవరు మనకి చౌదరి చరణ్ సింగ్, తర్వాత మనకి రాజీవ్ గాంధీ వస్తారు. సో అలా మనకి 5వ ప్రధానమంత్రి ఎవరంటే భారతదేశానికి చౌదరి చరణ్ సింగ్. అదే మనకి పివి నరసింహరావు తీసుకుంటే మనకి 9th prime minister, భారతదేశానికి 9th prime minister. ఈయన మనకి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అనమాట. సో ఎల్కే అద్వానీ మనకి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్. తర్వాత మనకి కర్పూరి ఠాకూర్, ఈయన బీహార్కి మాజీ ముఖ్యమంత్రి. తర్వాత మనకి ఎంఎస్ స్వామినాథన్, సో అందరికీ తెలుసు, father of green revolution of India అని ఎవరిని పిలుస్తామంటే మనం ఎంఎస్ స్వామినాథన్ అని పిలుస్తాం, హరిత విప్లవ పితామహుడు. సో ఇలా మనకి 2024లో ఈ ఐదుగురు వ్యక్తులకి భారతరత్న అవార్డు ఇచ్చారు. సో ఇందులో మరణానంతరం పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 4 మెంబర్స్ ఉన్నారు.
సో లాల్ ఎల్కే అద్వానీ తప్ప మిగతా అందరికీ కూడా మరణానంతరం భారతరత్న అవార్డు వచ్చింది. సో ఇది మనకి 2024లో అవార్డు పొందిన వ్యక్తులు, ఇవి గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ ఎవరు, లాస్ట్ ఎవరు? సో 1954లో సి రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణ, సివి రామన్. సో ఇక్కడ మనకి 2024లో ఒక డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు. సో ఇద్దరు ప్రైమ్ మినిస్టర్స్ ఉన్నారు. సో ఒక మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు బీహార్కి. తర్వాత మనకి Green Revolution of India, father of Green Revolution of India MS Swaminathan. So ఇలా మనకి ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. అయితే మనకి ఇక్కడ ఇందాక ఏదైతే నెంబర్స్ చెప్పానో, సో 1 అన్నప్పుడు మనకి స్పోర్ట్స్ పర్సన్స్ గుర్తు రావాలి, 2 అంటే విదేశీయులు, 3 అంటే సైంటిస్టులు, నలుగురు అంటే ఇంకా బ్రతికున్న వాళ్ళు, 5 అంటే మహిళలు, 6 అంటే రాష్ట్రపతులు, తర్వాత మనకి 9 అంటే ప్రధానమంత్రులు, 18 అంటే మరణానంతరం పొందిన వాళ్ళు. సో అందులో మనకి ఫస్ట్ అన్నప్పుడు మనకి సచిన్ టెండూల్కర్ గుర్తు రావాలి. సో 2014లో మనకి భారతరత్న అవార్డు వచ్చింది స్పోర్ట్స్ పర్సన్. 2 అన్నప్పుడు మనకి విదేశీయులు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ పాకిస్తాన్, నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా. సో 53 మందిలో ఇద్దరు విదేశీయులు మాత్రమే ఉన్నారు. సో ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ది పాకిస్తాన్, నెల్సన్ మండేలాది దక్షిణాఫ్రికా. తర్వాత భారతరత్న పొందిన శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అన్నప్పుడు మనకి ముగ్గురు సైంటిస్టులు మాత్రమే ఉన్నారు. అందులో సివి రామన్కి 1954లో వచ్చింది, APJ Abdul Kalam 1997, Chintamani Nageswararao CNR Rao. So మనకి 2014లో భారతరత్న అవార్డు వచ్చింది. సో శాస్త్రవేత్తలు అన్నప్పుడు వీళ్ళు ముగ్గురు గుర్తుపెట్టుకోవాలి, CV Raman, APJ Abdul Kalam, CNR Rao 2014. So ఇలా మనకి 1 2 3. సో దీని తర్వాత బ్రతికున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే ఇంకా ప్రస్తుతం, సో అందులో మనకి సచిన్ టెండూల్కర్ ఉన్నారు. సో దాని తర్వాత మనకి అమర్త్య సేన్, దాని తర్వాత మనకి ఎల్కే అద్వానీ, సో రీసెంట్గా వచ్చింది కదా ఎల్కే అద్వానీ, తర్వాత మనకి సిఎన్ఆర్ రావు. సో సాల్ట్, అలా సాల్క్ అని గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి నలుగురు మాత్రమే ఇంకా బ్రతుకున్నవారు. అందులో సచిన్ టెండూల్కర్ ఒకరు, అమర్త్య సేన్ ఒకరు, ఎల్కే అద్వానీ, చింతామణి నాగేశ్వరరావు, సిఎన్ఆర్ రావు. సో ఇలా ఇంకా భారతరత్న అవార్డు పొంది ప్రస్తుతం బ్రతుకున్న వాళ్ళు ఈ 4 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. తర్వాత అదే భారతరత్న అవార్డు పొందిన మహిళల సంఖ్య తీసుకుంటే మనకి 5 మెంబర్స్ ఉంటారు. సో సింపుల్గా మనకి సిమ్లాను గుర్తుపెట్టుకోవచ్చు. సో అందులో మనకి ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎస్ అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి, I అంటే ఇందిరాగాంధీ, ఎం అంటే మదర్ తెరిసా, ఎల్ అంటే లతా మంగేష్కర్, ఏ అంటే అరుణ అసఫ్ అలీ. ఇలా మనకి భారతరత్న అవార్డు పొందిన మహిళలు అన్నప్పుడు ఐదుగురు గుర్తుపెట్టుకోవాలి: MS Subbulakshmi, Indira Gandhi, Mother Teresa, Lata Mangeshkar, Aruna Asaf Ali. So దీని తర్వాత మనకి రాష్ట్రపతులు అన్నప్పుడు సో మనకి వరుసగా రాష్ట్రపతులు మనకి పాలిటీలో నేర్చుకుంటాం కదా ఒక ఆర్డర్ ప్రకారం. సో అలా గుర్తుపెట్టుకుంటే మీకు పాలిటీలో యూజ్ అవుతుంది. సో ఇక్కడ కూడా నేర్చుకోవచ్చు. సో భారతదేశానికి మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరు? బాబు రాజేంద్ర ప్రసాద్. సెకండ్ ప్రెసిడెంట్ ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణ. సో థర్డ్ వన్ ఎవరు? Zakir Hussain. Fourth one V V Giri. So దాని తర్వాత మనకి 11th president వచ్చేసరికి APJ Abdul Kalam, 13th one వచ్చేసరికి ప్రణబ్ ముఖర్జీ. ఇలా మనకి ఈ ఆరుగురికి భారతరత్న అవార్డు వచ్చింది. ఫస్ట్ నలుగురు Babu Rajendra Prasad, Sarvepalli Radhakrishna, Zakir Hussain, V V Giri. So 11th one APJ Abdul Kalam, 13th one Pranab Mukherjee. So మనకి 12 వచ్చేసరికి ప్రతిభా పాటిల్. సో దాని తర్వాత 14 రామ్నాథ్ కోవింద్. సో ఇప్పుడు మనకి 15th president Draupadi Murmu. So మనకి 1 2 3 4, ఫస్ట్ 4 డైరెక్ట్గా 11. సో 11 అన్నప్పుడు మనకి చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. సో హాకీలో మనకి 11 మంది ప్లేయర్స్ ఉంటారు, క్రికెట్లో 11 మందే ఉంటారు, ఫుట్బాల్లో 11 మందే ఉంటారు. సో ఆంధ్రప్రదేశ్కి, మధ్యప్రదేశ్కి, గుజరాత్కి రాజ్యసభ స్థానాలు కూడా 11 ఉంటాయి. సో ఇప్పుడు మనకి ISRO chairman, 11th ISRO chairman Somanath ISRO chairman ఉన్నారు. సో మనకి 2023లో నోబెల్ అవార్డ్స్ మనకి 11 అవార్డ్సే వచ్చాయి. సో బ్రిక్స్లో మనకి కొత్తగా మళ్ళీ 6 దేశాలకు సభ్యత్వం వచ్చింది. సో అందులో అర్జెంటీనా మళ్ళీ జాయిన్ అవ్వలేదు. సో 11 దేశాలు ఉండేవి బ్రిక్స్లో, మళ్ళీ ఇప్పుడు 10 దేశాలు మాత్రమే ఉన్నాయి. సో ఇలా మనకి ఒకదానికొకదానికి ఇంటర్లింక్ చేసుకొని తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేసుకొని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలా మనకి రాష్ట్రపతులు అన్నప్పుడు ఈ ఆరుగురు రాష్ట్రపతులు గుర్తుపెట్టుకోవాలి మీరు. సో దాని తర్వాత మనకి ప్రధానమంత్రులు ఎంతమందికి వచ్చిందంటే 9 మంది అన్నాం కదా. సో అందులో మనకి భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ 1955. తర్వాత మనకి పదవిలో ఉండగా మరణించిన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. సో దాని తర్వాత తాత్కాలికంగా ఎవరు పనిచేశారంటే గుల్జారీలాల్ నందా. సో ఈయనకి కూడా భారతరత్న అవార్డు వచ్చింది. సో ఈయనకి ఎన్నో ప్రధానమంత్రి అంటే నెంబర్ ఏమి ఉండదు, ఎందుకంటే తాత్కాలికంగా పనిచేశారు కాబట్టి. సో ఈయన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకి భారతదేశానికి రెండవ ప్రధానమంత్రి ఎవరు? Lal Bahadur Shastri. So third one మనకి Indira Gandhi, fourth one Morarji Desai, fifth one Chaudhary Charan Singh, sixth one Rajiv Gandhi. అంటే మొట్టమొదటి ఆరుగురికి కూడా భారతరత్న వచ్చింది. సో మళ్ళీ తాత్కాలిక ప్రధానమంత్రి గుల్జారీలాల్ నందా కూడా భారతరత్న వచ్చింది. తర్వాత మనకి 9th prime minister PV Narasimha Rao, 10th prime minister Atal Bihari Vajpayee. Jawaharlal Nehru, Gulzarilal Nanda, Lal Bahadur Shastri, Indira Gandhi, Morarji Desai, Chaudhary Charan Singh, Rajiv Gandhi, PV Narasimha Rao, Atal Bihari Vajpayee. So ఇలా 9 మంది ప్రధానమంత్రులకు మాత్రమే భారతరత్న అవార్డు వచ్చింది. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ పర్సన్స్. సో 53 మందికి భారతరత్న వస్తే మీరు 53 మంది నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సో అందులో ఇంపార్టెంట్ నేర్చుకుంటే చాలు. ఇలా ఏదైతే మనం కేటగిరీస్ పరంగా చూసామో అలా కాకుండా ఇంకా ఎవరైనా ముఖ్యమైన వ్యక్తులు ఉంటే సో అవి చూసుకోండి ఒకసారి. సో మోక్షగుండం విశ్వేశ్వరయ్య 1955లో భారతరత్న అవార్డు వచ్చింది. Acharya Vinoba Bhave 1983, so doctor BR Ambedkar 1990, Pandit Ravishankar 1999, Amartya Sen 1999. So మనకి 1999లోనే ఎక్కువ మందికి ఇచ్చారు, నలుగురికి ఇచ్చారని చెప్పాను. సో మళ్ళీ 2024లో 5 మందికి ఇచ్చారు. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ పాయింట్స్. సో భారతరత్నతో పాటు ఆస్కార్ అవార్డు పొందిన ఒకే ఒక వ్యక్తి ఎవరంటే మనకి సత్యజిత్ రే, 1992లో వచ్చింది ఆస్కార్ అవార్డు. అదే భారతరత్నతో పాటు నోబెల్ అవార్డు పొందిన వ్యక్తులు. సో ప్రపంచంలో అత్యున్నత పురస్కారం ఏంటి? నోబెల్. అదే భారతదేశంలో అత్యున్నత పురస్కారం ఏంటి? భారతరత్న. అలా భారతరత్న, నోబెల్ అవార్డు రెండూ పొందిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారంటే మనకి ముగ్గురు మాత్రమే ఉన్నారు. CV Raman, Mother Teresa, Amartya Sen. So వీళ్ళ ముగ్గురికి భారతరత్న వచ్చింది, నోబెల్ అవార్డు వచ్చింది. సో సివి రామన్కి నోబెల్ అవార్డు ఎప్పుడు వచ్చింది? 1930లో వచ్చింది, 1930లో. అదే భారతరత్న ఎప్పుడు వచ్చింది సివి రామన్కి? 1954లో భారతరత్న వచ్చింది. నోబెల్ అయితే మనకి 1930లో వచ్చింది. అదే మనకి మదర్ తెరిసాకి నోబెల్ అవార్డు ఎప్పుడు వచ్చింది? 1979లో వచ్చింది. అదే మనకి భారతరత్న తీసుకుంటే 1980లో వచ్చింది. అదే అమర్త్య సేన్కి ఎప్పుడు వచ్చింది? ఇక్కడ 1998లో వచ్చింది నోబెల్ అవార్డు. సో భారతరత్న అయితే 1999. సో ఇలా మనకి వెంటనే వస్తాయి 79, 80, 98, 99. సో ఇక్కడ మనకి ఇక్కడ ఫస్ట్ అని గుర్తుపెట్టుకోండి సివి రామన్కి. సో ఇక్కడ మనకి 1930 నోబెల్ అవార్డు గుర్తుంటే ఇది గుర్తుంటుంది. సో తర్వాత మనకి భారతరత్న పొందిన తొలి వ్యక్తి ఎవరంటే మనకి సి రాజగోపాలాచారి. అదే మనకి భారతరత్న పొందిన తొలి క్రీడాకారుడు ఎవరంటే మనకి సచిన్ టెండూల్కర్. అదే భారతరత్న పొందిన మొదటి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. రెండవ విదేశీయుడు అయితే మనకి నెల్సన్ మండేలా, దక్షిణాఫ్రికా. అదే తొలి శాస్త్రవేత్త, భారతరత్న అవార్డు పొందినటువంటి తొలి శాస్త్రవేత్త అంటే మనకి సివి రామన్. సో దీంట్లో అన్నీ కూడా మీకు ఫస్ట్ పర్సన్స్ అనే విధంగా వస్తాయి. సో తొలి మహిళ అంటే ఇందిరాగాంధీ. సో ఎంతమంది మహిళలకు వచ్చింది? 5 మహిళలకు వచ్చింది. విదేశీయులు ఎంతమంది? 2. శాస్త్రవేత్తలు ఎంతమంది? 3. సో స్పోర్ట్స్ పర్సన్స్ ఎంతమంది? ఒకరు. అందులో ఫస్ట్ అన్ని. సో స్పోర్ట్స్ పర్సన్ అన్నప్పుడు సచిన్, విదేశీయులు అన్నప్పుడు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, సైంటిస్టులు అన్నప్పుడు ఫస్ట్ సివి రామన్, మహిళలు అన్నప్పుడు ఫస్ట్ ఎవరికి వచ్చింది? ఇందిరాగాంధీకి వచ్చింది. సో దీని తర్వాత మనకి రాష్ట్రపతులు, తొలి ఉపరాష్ట్రపతి అన్నప్పుడు మనకి సర్వేపల్లి రాధాకృష్ణకు వచ్చింది. అదే తొలి రాష్ట్రపతి ఎవరంటే మనకి బాబు రాజేంద్ర ప్రసాద్. అదే ప్రధానమంత్రి, సో ఫస్ట్ భారతరత్న అవార్డు పొందినటువంటి తొలి ప్రధానమంత్రి ఎవరంటే మనకి జవహర్లాల్ నెహ్రూ. అదే మనకి తొలి సినీ నటుడు అంటే మనకి ఎంజి రామచంద్రన్. సో అతి చిన్న వయసులో భారతరత్న అవార్డు పొందిన వ్యక్తి సచిన్ టెండూల్కర్. అతిపెద్ద వయసులో భారతరత్న అవార్డు పొందిన వ్యక్తి డికే కార్వే. సచిన్ టెండూల్కర్కి మనకి 42 సంవత్సరాలకి భారతరత్న వస్తే డికే కార్వేకి 100 ఇయర్స్కి భారతరత్న వచ్చింది. అదే మరణానంతరం 18 మంది భారతరత్న అవార్డు పొందితే అందులో మరణానంతరం పొందినటువంటి తొలి వ్యక్తి అంటే మనకి లాల్ బహదూర్ శాస్త్రి. అదే భారతరత్న మరణానంతరం పొందిన తొలి మహిళ అంటే అరుణ అసఫ్ అలీ. అదే ఈ 18 మెంబర్స్లో చిట్ట చివరి వ్యక్తులు అంటే సో ఎల్కే అద్వానీ తప్ప, సో మనకి 2024లో ఇచ్చినటువంటి చౌదరి చరణ్ సింగ్ కానీ ఐదవ ప్రధానమంత్రి, తర్వాత 9th prime minister PV Narasimha Rao కానీ, తర్వాత మనకి ఎంఎస్ స్వామినాథన్ కానీ, తర్వాత కర్పూరి ఠాకూర్. సో ఈ నలుగురు కూడా మరణానంతరం పొందినటువంటి చిట్ట చివరి వ్యక్తులు. సో ఇలా మనకి ఇది భారతరత్న సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. అయితే ఇక్కడ మీ క్వశ్చన్ ఏంటంటే మరణానంతరం భారతరత్న పొందినటువంటి తొలి మహిళ. Option A Aruna Asaf Ali, option B Indira Gandhi, option C Mother Teresa, option D MS Subbulakshmi. So ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు సరిగా. సో మీరు రెస్పాండ్ అయితేనే నేను వీడియోస్ త్వరగా కంప్లీట్ చేస్తాను. సో ఎక్కువ మందికి ఉపయోగపడినప్పుడు మనం ఈ పీపీటీస్ చేసుకొని సో ఫ్రీగా వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 30 to 40 members మాత్రమే వీడియోస్ చూస్తున్నారు. సో మనకి వ్యూస్ ఏమో బాగానే వస్తున్నాయి కానీ సో ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. సో కామెంట్స్లో ఆన్సర్ ఎవరు చేయట్లేదు. సో అందుకే మీకు వీడియోస్ డిలే అవుతూ ఉంటాయి. సో ఎవరైతే మీకు ఇంట్రెస్ట్గా ఉండి సో వీడియోస్ కావాలి అనుకుంటున్నారో, సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో, సో ప్రతి ఒక్కరు ఎంతమంది చూస్తున్నారనేది నాకు అర్థం కావాలి అంటే నేను అడిగిన క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి. సో మీకు తెలిస్తే తెలిసిన ఆన్సర్ పెట్టండి, తెలియకపోతే మీకు ఏదో ఒకటి పెట్టండి. సో ఎందుకంటే ప్రతి వీడియోలో మనం క్వశ్చన్ అడుగుతున్నాం, సో దానికి ఆన్సర్ అనేది దాని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకొని ఆ టాపిక్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాం. సో మీకు తెలిసినా తెలియకపోయినా సో ఎవరైతే వీడియోస్ ఫాలో అవుతున్నారో, ఇప్పుడు నేను 40 మెంబర్స్ కామెంట్స్ చేస్తే 40 మెంబర్సే వీడియోస్ చూస్తున్నారని నేను అనుకుంటా. సో 30-40 మెంబర్స్కి ఇంత కష్టపడి మనం వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. సో అట్లీస్ట్ ఒక 100 మంది అన్న నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడతాయి అనుకున్నప్పుడు నేను త్వరగా కంప్లీట్ చేస్తాను. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ టాపిక్లో మనం 14th టాపిక్లో మనం CLASS-16 చూద్దాం. అంటే మనకి టోటల్గా మనకి అవార్డ్స్ అనేవి 6 పార్ట్స్ ఉంటాయి. సో ఇది ఫస్ట్ పార్ట్ భారతరత్న. సో దీని తర్వాత సెకండ్ పార్ట్లో మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వస్తుంది, జాతీయ చలనచిత్ర పురస్కారాలు వస్తుంది. సో ఇంకా ఎవరికైనా third edition general knowledge book కావాలి అంటే సో మనకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ అనేవి మనం డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. సో ఇంకా ఎవరికైనా కావాలంటే బుక్ తీసుకోవచ్చు. సో ఇది మనకి 278 పేజెస్ ఉంటుంది. సో మల్టీ కలర్లో ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్ ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది. సో అన్నీ కూడా మనకి కొన్ని శాంపిల్ పేజెస్ బుక్కు సంబంధించి. So okay friends, thank you. So next వీడియోలో మనం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, జాతీయ చలనచిత్ర పురస్కారాల గురించి డిస్కస్ చేసుకుందాం.